హస్తం గుర్తుకు ఓటేద్దాం. జిందాబాద్ జిందాబాద్, గెలిపిద్దాం గెలిపిద్దాం, చేతి గుర్తుకే రేవంత్ అన్నకే, హస్తం గుర్తుకు మన ఓటు.
అరే కదిలొచ్చే ఖడ్గంరా అన్నా రేవంత్ రెడ్డి, పంజా విసిరిన సింహం ఎనుముల రేవంత్ రెడ్డి. అరే సిగ్గులేని నాయకుల నిగ్గదీసి అడుగంగా అగ్గిలాగా మండుతూ అన్నా రేవంత్.
మిత్రులారా, ఈ నెల పదకొండు తారీఖు నాడు జరగబోయే లోక్సభ ఎన్నికలలో మనందరం ఆలోచన చేసి ఎవరు మన ప్రాంత సమస్యల్ని ప్రస్తావిస్తారో, ఎవరు మన సమస్యల మీద కొట్లాడతారో, ఎవరు మన మంచి చెడ్డ ఆలోచన చేసి పనిచేస్తారో వాళ్ళని పార్లమెంటు సభ్యుడిగా ఎన్నుకోవాల్సిన సందర్భం వచ్చింది. ఇవాళ ఈ నియోజకవర్గానికి దేశంలోని ఒక ప్రత్యేకత ఉన్నది. ఈ నియోజకవర్గం దేశంలోనే అత్యధికంగా ఓట్లు ముప్పై రెండు లక్షల ఓట్లున్న దేశంలో అతిపెద్ద నియోజకవర్గం. అదే కాకుండా ఈ దేశంలో ఉన్న ఇరవై తొమ్మిది రాష్ట్రాల ప్రజలు, పంజాబీలు కావచ్చు, బిహారీలు కావచ్చు, బెంగాలీలు కావచ్చు, గుజరాతీలు కావచ్చు, మలయాళీలు కావచ్చు, కేరళ వాళ్ళు కావచ్చు, తమిళులు కావచ్చు, కన్నడిగులు కావచ్చు, మొన్నటి వరకు మనతో కలిసి ఉన్న ఆంధ్రప్రదేశ్ మిత్రులు కూడా ఈ నియోజకవర్గంలో ఉన్నారు. ఈ దేశంలో ఉండే అన్ని ప్రాంతాలు, అన్ని మతాలు, అన్ని కులాలు, అన్ని భాషలకు సంబంధించిన వాళ్ళు నివసించే నియోజకవర్గం మల్కాజ్గిరి నియోజకవర్గం. కానీ ఈరోజు ఇంత ప్రత్యేకమైన నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించబోయే పార్లమెంటు సభ్యుడు ఎవరై ఉండాలో ఈరోజు ప్రజలు ఆలోచన చేయాలి. ఇవాళ ఇక్కడ పోటీలో ఉన్నది ముగ్గురం. నేను, రేవంత్ రెడ్డిని ఇరవై సంవత్సరాలుగా ప్రజా జీవితంలో ఉండి పేద ప్రజల కోసం కొట్లాడి, తెలంగాణ రాష్ట్రం కోసం కొట్లాడి, జడ్పీటీసీగా, ఎమ్మెల్సీగా, రెండు సార్లు ఎమ్మెల్యేగా సుదీర్ఘంగా ఇరవై సంవత్సరాలు ప్రజా జీవితంలో ప్రజల కోసం పనిచేసిన. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత.